ఎంబీఏ అయిపోయిన తర్వాత ఎలక్ట్రానిక్ మీడియాలో సో పద్నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తే సో నాకు వచ్చినటువంటి జీతం పద్దెనిమిది ఎనభై వేలు సార్. సో పద్నాలుగేళ్ళు కష్టపడితే ఎనభై వేలు వచ్చింది. సో ఈ వెస్టీజ్ సిస్టమ్ నా ఎంబీఏ క్లాస్మేట్ ద్వారా పరిచయం అయ్యి ప్లాట్ఫామ్ పట్టుకొని సో కొన్ని ప్రోడక్ట్స్ వాడుకుంటే హెల్త్ వచ్చింది. సో నలుగురికి షేర్ చేస్తే నాకు ఫస్ట్ మంత్ బ్రాంచ్ డైరెక్టర్ కావడం జరిగింది, పదహారు వేల ఆరు వందల ఆరు రూపాయలు. సో పది నెలలు పార్ట్ టైం పనిచేస్తే సో నాకు వచ్చినటువంటి ఇన్కమ్ ఇక్కడ యాభై రెండు వేలు యాజ్ ఎ స్టార్ డైరెక్టర్గా. సో ప- పది నెలలు చేసిన తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చి సో పది నెలలు పార్ట్ టైం చేస్తేనే ఇక్కడ యాభై రెండు వేలు వచ్చింది. నేను పద్నాలుగేళ్ళు పైన పని చేస్తే ఎనభై వేలు వచ్చింది. సో లేని దగ్గర కష్టపడుతున్నాను, ఉన్న దగ్గర కొంచెం వదులుకుంటున్నాను. సో ఫుల్ టైం వస్తే ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు అని చెప్పేసి నా జాబ్ రిజైన్ చేసి జస్ట్ నాలుగు నెలల తర్వాత సార్. సో పది నెలలు పార్ట్ టైము ప్లస్ నాలుగు నెలలు ఫుల్ టైము, టోటల్గా పద్నాలుగు నెలల్లో సో అక్కడ ఎనభై వేలు పద్నాలుగు ఏళ్ళు పడితే ఇక్కడ ఎనభై వేలు రానికి పద్నాలుగు నెలల్లో వచ్చింది సార్. నేను తీసుకోవడమే కాదు, నాతో పాటు ఒక ఇరవై మంది ఇన్కమ్ తీసుకుంటారు సార్. సో మూడు వేల నుంచి యాభై వేల పైన ఇన్కమ్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. So part time plus full time టోటల్గా పదిహేడు నెలలు అయిపోయింది. సో నా హైయెస్ట్ చెక్ ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఐదు రూపాయలు. సో నేనే కాదు, నాతో పాటు నా టీం మెంబర్స్ డిసెంబర్ వరకల్లా మూడు లక్షల ఇన్కమ్ తీసుకుంటూ నాతో పాటు ఒక మినిమం ఐదు ఐదు లక్షలు ఇప్పించి కార్ తీసుకోవాలని గోల్ పెట్టుకొని పనిచేస్తున్నాను sir. Thank you so much and wish thank you sir.